వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? అదే వివిఆర్ కృష్ణరాజు గారు నైన్టీ నైన్ ఛానల్లో కూర్చొని మాట్లాడారు అనుకోండి సార్, నైన్టీ నైన్ యాజమాన్యం మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడిచ్చిందని అంటారా? చెప్పండి సార్. నేను అంటా నైన్టీ నైన్ టీవీ యాజమాన్యం బాధ్యత వహిస్తుందా? అదే ఏబిఎన్ లో కూర్చొని మాట్లాడారు. ఇదే సస్పెండ్ అయినటువంటి జడ్జి రామకృష్ణ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తలకాయ నరికేస్తా అన్నాడు, మరి తెలుగుదేశం మాట్లాడించినట్టే కదా. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు బాధ్యత తీసుకొని క్షమాపణలు చెప్పి ఎందుకు కేసు పెట్టి అరెస్ట్ చేయట్లేదు? మరి ఇదే టీవీ ఫైవ్ ఛానల్లో యాంకర్ లమ్ము ముమ్ము భాషలు మాట్లాడాడు, సినిమా ఫీల్డ్ లో లమ్ములు లేరా ముమ్ములు లేరా అని. మరి టీవీ ఫైవ్ నాయుడేగా దానికి బాధ్యత. ఇప్పుడు మరి టీటీడీ చైర్మన్ ఎందుకు ఇచ్చారట వాళ్ళకి? మరి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవద్దా? చేబ్రోలు కిరణ్ మాట్లాడాడు, మాట్లాడినప్పుడు యాంకర్ మీద కేసు పెట్టాలి కదా. ఆ ఛానల్ ఓనర్ గొట్టిపాటి వంశీకృష్ణ ఐటీడీపీ నాయకుడు, అతని మీద కేసు పెట్టాలిగా. ఈ ఐటీడీపీ నిర్వహిస్తున్న లోకేష్ మీద కేసు పెట్టాలిగా. మనమేమో సాంప్రదాయాన్ని శుద్ధనే శుద్ధపోసలు, అవతలాడు ఏం మాట బూతు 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 బూతు, మనమేమో నభోతు నా భవిష్యత్తు ఏం మాట్లాడినా. ఇదే ఆనం వెంకటరమణారెడ్డి రోజా నీకు బికినీ పంపిస్తా అన్నాడు. ఏ దేంతో తన్నాలండి? వీళ్ళని చైర్మన్ ఇచ్చారు, తన్నటం మానేసి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. బోషిడికి అన్న పట్టాభికి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. రోజా గారిని బ్లూ ఫిల్మ్ లో యాక్ట్ చేసి దాన్ని నీచంగా మాట్లాడిన బండారు సత్యనారాయణ వచ్చి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే. ఏదైతే సైకో జగన్ చెప్పాడా లండన్ నుంచి ముండలను మింగటానికి వెళ్ళాడు అక్కడికి. నోట్ this word అండి. జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని, ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఆ రోజు ముండలను మింగటానికి వెళ్ళాడన్న నారా లోకేష్ ఈ రాష్ట్ర మంత్రి. ఏదైతే మహిళా హోంమంత్రి సుచరిత గారిని సంఖ నాకమన్నటువంటి వ్యక్తి ఈ రోజు ఏదైతే స్పీకర్ అయ్యన్న పాత్రుడు, ఏదైతే తొడలు కొట్టి ఆ వైసీపీ నా కొడుకులను లాక్కొచ్చి తన్నాలి అన్నావా గ్రేష్మ ఈరోజు ఎమ్మెల్సీ. ఇదే రోజా కొవ్వును తిరుమల లడ్లో వాడారని చెప్పిన కిరాకార్పి వీళ్ళకి పెద్ద అనధికార అధికార ప్రతినిధి. ఆ ఇదే ఇదే మరి ఆ సీమరాజా ఏదైతే ముగ్గురు ముసలి ముంజులు ఒక చోట చేరాయని చెప్పి లక్ష్మీపార్వతి గారి గురించి మాజీ ముఖ్యమంత్రి భార్య, అలానే మంత్రిగా ఉన్నటువంటి రోజా గారి మీద ఆ రోజు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు కూడా మాట్లాడుతున్నటువంటి మాటలు, వీళ్ళందరూ ఏ పార్టీ అండి? ఏదో చించుకొని అసలు వాళ్ళని తన్నాలి, ఆ ఎదవా ఈ ఎదవా అని మాట్లాడినాడు. మరి ఇప్పుడు వీళ్ళే ఎదవలు, వీళ్ళందరూ ఎదవలు కాదా? ప్రస్తుత హోంమంత్రి అనితా గారు.